దానము ధర్మము చేయాలనే ఆలోచన ఉండాలే కానీ తన దగ్గర లేకపోయినా మరొక చోట తీసుకొచ్చైనా ఇస్తాడు పరోపకారశీలుడు. భాస్కర శతకకారుడు చెబుతున్న ఈ పద్యాన్ని వినండి. దానము సేయగోరిన వదాన్యునకీయగ శక్తి లేనిచోనైన పరోపకారమునకై ఒక దిక్కున తెచ్చియైన ఈ బోనును మేఘుడంబుధికి బోయి జలంబుల తెచ్చి ఇయడేవాన సమస్త జీవులకు వాంఛితమింపెసలార భాస్కరా. మబ్బు తన వద్ద జలము లేనప్పుడు సముద్రమునకు పోయి జలమును తెచ్చి అన్ని ప్రాణుల కోరికలకు తృప్తి కలుగునట్లు వర్షించును. అట్లే ధర్మము చేయుటకిష్టపడిన దాత తన వద్ద దానము చేయుటకు శక్తి లేనిచో పరోపకారమునకై ఇంకొక చోటనైనా తెచ్చి ఇచ్చుచుండును.